Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు మన మనసుని అదుపులో ఉంచుకోవడం ఎలా, మనసుని గనక అదుపులో ఉంచుకుంటే జరిగే మిరాకిల్స్ అన్న విషయం మీద ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవడం ద్వారా మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవచ్చు, మరి ఎలా తెలుసుకోవాలి అన్న విషయంలో నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. మన మనసు ద్వారా మాత్రమే మనం కోరుకున్న ప్రతీదీ సాధించుకోవచ్చు. అలాగే మనకు ఇష్టం లేని దాన్ని కూడా అట్రాక్ట్ చేయొచ్చు అన్న విషయం మీరు నమ్మినా నమ్మకపోయినా అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. కానీ చాలామంది ఏం చేస్తారంటే మనసుని నియంత్రించుకోలేక, అంటే వాళ్ళ మనసుని కంట్రోల్ చేసుకోలేక ఎక్కువగా కూడా ప్రతి చిన్న విషయానికి కూడా ఇబ్బంది పడుతూ, ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆందోళన చెందుతూ వాళ్ళని వాళ్ళే డౌన్లోకి తీసుకువెళ్ళేటట్టు వాళ్ళ మనసుకి అటువంటి నెగిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటారు. ఒకటి మాత్రం నిజం, మన మనసే మన ఫ్రెండ్, అలాగే మన మనసే మన శత్రువు. మనసుని కంట్రోల్ చేసుకుంటే చక్కగా ఫ్రెండ్ లాగా మంచి సపోర్ట్ ఇస్తాడు. అలాగే దానిని కనుక నియంత్రించుకోలేకపోయామంటే శత్రువులాగా మనకి ఏదైతే వద్దో మనకి హాని కలిగించే విషయాలే చేస్తూ ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. మరి ఈ మనసుని కంట్రోల్ చేసుకోవడానికి ఏమి చెయ్యాలి అన్న విషయానికి వస్తే ఒకటి గుర్తుపెట్టుకోండి, మెడిటేషన్ రెగ్యులర్గా చేయడం అనేది మన మనసుని కంట్రోల్ చేసుకోవడానికి చాలా అద్భుతంగా పనిచేసే ఒక టెక్నిక్. రెగ్యులర్గా మెడిటేషన్ చేసే వాళ్ళ మనసు వాళ్ళ అదుపులో ఉంటుంది. ఈ విషయం ఇప్పటి వరకు మీకు తెలియకపోతే తెలుసుకోండి, అండర్లైన్ చేసుకోండి. మెడిటేషన్ అలవాటు ఉంటే పర్వాలేదు, ఒకవేళ లేకపోతే మాత్రం రెగ్యులర్గా మెడిటేషన్ చేయడం అలవాటుగా మార్చుకోండి. ఇంకా ఎస్పెషల్లీ లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకునే వాళ్ళు, తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు నిజంగా మనసు అదుపు తప్పి వేరే వేరే నెగెటివ్ ఆలోచనలోకి వెళుతుంది అనిపిస్తే, దానిని కంట్రోల్ చేసుకోవడానికి మెడిటేషన్ అనేది ఎంత ఇంపార్టెంటో మనం చెప్పుకున్నాం. అలాగే రెగ్యులర్‌గా హోపోనోపోనో అని చెప్పుకోవడం, అలాగే మంచి పాజిటివ్ ఎఫర్మేషన్స్‌ని పదే పదే చెప్పుకోవడం ద్వారా కూడా మనసుని అదుపులో పెట్టుకోవచ్చు, కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ పాయింట్ కూడా మీరు నోట్ చేసి పెట్టుకోండి. మన మనసుని మనం కంట్రోల్‌లో పెట్టుకోకపోతే ఇంకెవరు కంట్రోల్‌లో పెడతారు? చాలా ఇంపార్టెంట్. ఎవరో వచ్చి మీ మనసుని కంట్రోల్ చేయలేరు. మన మనసుని మనం మాత్రమే కంట్రోల్ చేసుకోగలం. చేసుకోవాలి అని ఆలోచన వచ్చింది అంటేనే మీరు ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయినట్టు గుర్తుపెట్టుకోండి. మనసుని కంట్రోల్లో పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. నిజంగా ప్రయత్నం చేస్తే అది అదుపులో కూడా ఉంటుంది. మనసు చేసే మిరాకిల్స్ అన్నీ ఇన్ని కావు, అద్భుతాలు. దానిని మంచిగా అయితే మంచిగా, చెడుగా అయితే చెడుగా ఉపయోగించవచ్చు. ఆ మనసు చేసే పనులు అలాంటివి. మనసుని కంట్రోల్ చేసుకోవడానికి ఇంకొక అద్భుతమైన టెక్నిక్, మీకు నచ్చిన మంచి మ్యూజిక్ వినడం, లేదంటే మీకు నచ్చిన మంచి అద్భుతమైన పాటలు వినడం. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే మీరు మీ మనసును కంట్రోల్ చేసుకొని చాలా రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోవచ్చు. ఒక మంచి మ్యూజిక్, మీకు నచ్చిన మ్యూజిక్ లేదా మీకు నచ్చిన సాంగ్స్ వినడం ద్వారా. చాలామంది చెబుతూ ఉంటారు, మన మనసు మన మాట వినదు అని. కానీ గుర్తుపెట్టుకోండి, మన మనసు మన మాట వినాలి అంటే ముందు దానిని ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలుసుకోవాలి. నేను మళ్ళీ రిపీట్ చేసి చెబుతున్నాను. కరెక్ట్ అయిన మెడిటేషన్ చేయడం ద్వారా, రెగ్యులర్ మెడిటేషన్ అనేది సాధనగా, రెగ్యులర్ ప్రాక్టీస్గా చేయడం ద్వారా, మంచి విషయాలనే పదే పదే ఆలోచించడం ద్వారా, లేదంటే నెగటివ్ థాట్స్ వచ్చినప్పుడు మంచి మెలోడీ సాంగ్స్ లేదంటే మంచి మ్యూజిక్ వినడం ద్వారా, అంటే మీరు గనక సాధన చేస్తే మనసును కంట్రోల్లో పెట్టుకోవాలి అనే ఆలోచన మీకు వచ్చింది అంటే దానిని చాలా ఈజీగా అదుపులోకి తెచ్చుకోవచ్చు, మీ మనసుని కంట్రోల్ చేసుకోవచ్చు. మరి ఈ మనసుని కంట్రోల్ చేసుకోవడం వల్ల కలిగే లాభాలు ఏంటి అంటే, కంట్రోల్లో ఉన్న మనసు, అదుపులో ఉన్న మనసు ఆలోచించే ఆలోచనలు, ఆ పాజిటివ్ విషయాలు మీ లైఫ్లో మిమ్మల్ని చాలా ఉన్నతంగా తీసుకువెళ్ళడానికి సహాయపడతాయి. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి, ఫాలో అవ్వడానికి ట్రై చేయండి.
ఫైనల్‌గా చెప్పేది ఏంటంటే, మనసుని అదుపులో పెట్టుకోవడం ద్వారా ఎవరైనా సరే ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి వెళ్ళొచ్చు. అద్భుతమైన జీవితాన్ని జీవించవచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.